ముఖ్యమంత్రి నీవు గల్లీ నాయకుడు అనేది మళ్ళీ ఒకసారి రుజువు చేసుకుంటావు నిజమే మాకు రాదా భాష వాడంతా గొట్టంగాడు కేసీఆర్ కాలి గోడి సరిపోడు అనొచ్చు మేము కూడా మేము అనడం లేదు నువ్వు రెండవ నువ్వు కొద్దివరు కూడా అనొచ్చు మేము అనడం లేదు మాకు విజ్ఞత ఉంది నీకు కేవలం అది ఒక్క భాష వచ్చు కావచ్చు మాకు అన్ని భాషలు వచ్చు అన్ని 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 పద్ధతులలో మాట్లాడవచ్చు విఘ్నతతో మాట్లాడవచ్చు ఒకవేళ నువ్వు దాంట్లోనే పోటీ పెట్టుకున్నావు కూడా అది కూడా మాట్లాడవచ్చు ఎందుకు వస్తుంది రెండలు మాట్లాడే భాష అది ఇతను చావు కొడుకోవడం అనేది రెండగానలు చేసే పని కొట్టాడేటోడు చేసే పని కాదు ఒకటి దంతుంటే ఇంకోడు కిందపడి బొరేటోడు మాట్లాడే మాటలు చామనార్థాలు పెట్టే మాటలు ఇప్పుడు నీ పేరు ముట్టుకోలేదే ముక్కో లేదా కేసీఆర్ నీది కంపనోరని తెలుసు నీది మురికాలో ఒకటి అద్వానమైన నోరని సంగతి కూడా తెలుసు నువ్వు కేసీఆర్ స్థాయి కాదు ఆ విషయం గుర్తు గుర్తుపెట్టుకున్నావు ఏదో తంతే ప్రభువు అన్న సామెతతోని అది నిజమైన పద్ధతుల్లో వచ్చి కాసేపటికి ఆ పదవులు పడి నువ్వు కానీ నీది ఆ స్థాయి కాదని మరోసారి నిరూపించుకున్నావు ముఖ్యమంత్రి స్థానాన్ని దిగదార్ దిగదార్చే పద్ధతుల్లో ఎక్కడ మాట్లాడింది ఎవడన్నా ఎన్నుకైనా కొత్త సర్పంచ్ చెప్తే కదా నువ్వు డెడికేటెడ్గా పనిచేయండి అందరు కలుపుకొని పనిచేయండి ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతలను పూర్తిగా నెరవేర్చండి మీ విజయం సాధించండి అని చెప్పొస్తారు ఎవర మీ చెత్త వాడుతోని వచ్చిన వాళ్ళ బ్రేన్ చెడగొట్టి ఏం సమాచారం తీసుకపోయారు వాళ్ళు ఏం మోసకపోయారు నీకు కలిసి మెసేజ్ ఇట్ల బూత్లో మాట్లాడాలి అవచ్చు మేమని మోసపోయారు ముఖ్యమంత్రి అంటూ మాట్లాడేటప్పుడు షో ఉండాలి కదా ఒకటి మాత్రం వాస్తవం రేవంత్ కేసీఆర్ నేదో ఈ రాయి కట్టుకొని అన్నబడి సావు ఆ రాయి కట్టుకుని ఇళ్ళబడిసావు అని మాట్లాడుతున్నావు కదా ఒకటి వాస్తవం నేను చెప్తున్నా సాధారణ ఎన్నికలు వచ్చిన మనుక్షణమే ప్రజలు నువ్వు ఎక్కడ రోడ్డు మీద కనపడ్డా తప్పకుండా ఆ బండరాలు నీకు గట్టి హుసేన్ సాగర్ లోనూ మూసిలోను పడేస్తారు ఆ పరిస్థితి వస్తుంది నీ పార్టీకి నీకు నీ కాంగ్రెస్ పార్టీకి నీకు ప్రజలే బండరాలు గట్టి మున్సిపాలిటీ చెత్తను వారేసినట్టు తీసుకుపోయి మూసి నదిలో పారేస్తారు గుర్తుపెట్టుకో